అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేసిన మన దేవుడు గొప్ప దేవుడు, శక్తి గల దేవుడు, సర్వ మానవాళి కొరకు జన్మించిన మహనీయునికి దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే మన దేవుడు లేఖనాల అనుసారంగా జన్మించి లేఖనాలను ఏ విధంగా నెరవేర్చాడో, ఏ విధంగా దీవించబడ్డాడో దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుడు పరిశుద్ధ నామానికి వందనాలు. శరీరధారిగా ఉన్న దినాల్లో మహారోదనతో కన్నీటితో ప్రార్థన చేయి వారందరిలా కృప చూపిన దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. పరిపూర్ణ మానవుడుగా, పరిపూర్ణ దేవుడుగా, ఈ లోకానికి లోకరక్షకుడుగా అరుదించిన దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ఆదికాండము నలభై తొమ్మిదో అధ్యాయం పదో వచనంలో యూదా గోత్రంలో నుండి యేసు వస్తాడనే ప్రవచనం ఆదికాండం నుండి మొదలు అయినట్లు లేఖనాలు సెలవిస్తున్నది. దాని నెరవేర్పు లూకా సువార్త మూడో అధ్యాయం ముప్పై మూడో వచనంలో మనకి కనబడుతుంది. యేసు చెప్పింది చేసి ఉన్నాడు. ఆయన లేఖనాల అనుసారంగానే ఆయన జన్మించాడు. ఆయన కన్య మరియా గర్భంలో జన్మిస్తాడని యెషయా ప్రవచించినట్లు యెషయా ఏడు పద్నాలుగో అధ్యాయంలో మరి ఆనాడు మరి పూర్వకాలంలో ఏ విధంగా ప్రవక్తలు పలికిన వాక్కు లూకా సువార్త ఒకటి ముప్పై ఐదులో ఏ విధంగా నెరవేర్చబడిందో దేవుని వాక్యము సెలవిస్తుంది. నేను ధర్మశాస్త్రాన్ని కొట్టివేయుటకు రాలేదు, కానీ దాన్ని నెరవేర్చుటకే ఈ లోకానికి మనుష్య కుమారుడిగా వచ్చినని దేవుడు వాక్యము సెలవిస్తుంది. ఐగుప్తులో నుండి దేవుడు పిలుస్తాడనే ప్రవచనం హోషేయ పదకొండు ఒకటిలో మరి దీని యొక్క నెరవేర్పు మత్తయి సువార్త రెండో అధ్యాయం పద్నాలుగు నుండి పదిహేనో వచనంలో ఐగుప్తులో నుండి వస్తానని ఏ విధంగా దేవుడు సెలవిచ్చాడు. దేవుని వాక్యాన్ని దేవుడు స్థిరపరిచాడు. దేవుడు వాగ్దానాన్ని స్థిరపరచుటకే ఈ లోకానికి వచ్చినట్లు దేవుని వాక్యము సెలవిస్తుంది. యేసు ప్రభు బెత్లెహేములో జన్మిస్తాడనే ప్రవచనం మీకా ఐదు రెండులో మరి వ్రాయబడి ఉంది. మీకా ఏ విధంగా ప్రవచించాడో అదేవిధంగా మత్తయి సువార్తలో నెరవేర్పుగా రెండో అధ్యాయం నాలుగు నుండి ఆరో వచనంలో యేసుక్రీస్తు బెత్లెహేంలోనే పుడతారని దేవుని వాక్యము సెలవిస్తుంది. అల్పమైన స్వల్పమైన చిన్న గ్రామంలో మరి యేసుక్రీస్తు జన్మించి ఉన్నాడు. మరి యేసుక్రీస్తు ఆ బెత్లెహేంలో పుట్టడం ద్వారా ఆ బెత్లెహేమికి మరి ఏ విధంగా ఘనత కలిగిందో దేవుని వాక్యము సెలవిస్తుంది. మానవాళికి సేవ చేయడానికి యేసు వినయం కలిగి వస్తాడు అనే ప్రవచనం కీర్తనలు ఎనిమిదవ అధ్యాయం ఐదు నుండి ఆరో వచనంలో వ్రాయబడింది. సర్వ మానవాళి కొరకు వినయం విధేయత కలిగి తన్ను తాను తగ్గించుకొని ఏ విధంగా దేవుడు రిక్తునిగా చేసుకున్నాడు మన కొరకు, మన పాపముల కొరకు, విమోచించుట కొరకు. హెబ్రీ రెండో అధ్యాయంలో నెరవేర్పుగా ఎనిమిది నుండి తొమ్మిదో వచనం తన్ను తాను రిక్తునిగా చేసుకున్నట్లు దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుడు మన కొరకు తగ్గించుకొని వినయ మనస్కుడై దీన మనస్కుడై ఏ విధంగా జీవించాడో దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆయన అబ్రహాము సంతానంలో ఉన్నాడనే ప్రవచనం ఆదికాండం పన్నెండో అధ్యాయం ఏడో వచనంలో మనకి కనబడుతూ ఉంటుంది. అబ్రహాము సంతానమైన యేసుక్రీస్తు దాని యొక్క నెరవేర్పు మత్తయి సువార్త ఒకటి ఒకటో వచనంలో మనకి తెలియచేయబడుతుంది. అదేవిధంగా చూసినట్లయితే ఆయన జన్మ కొందరికి దుఃఖకారం అవుతుందనే ప్రవచనం ఇర్మియా ముప్పై ఒకటి పదిహేనులో చూసినట్లయితే యేసుక్రీస్తు జన్మించినప్పుడు చిన్నపిల్లలందరూ ఏ విధంగా చంపబడ్డారు, ఘోరమైన మరణాలు ఏ విధంగా కలిగి ఉన్నాయో దేవుని వాక్యము సెలవిస్తుంది. దాని నెరవేర్పుగా మత్తయి సువార్త రెండో అధ్యాయం పదహారు నుండి పదిహేడు వచనంలో చూసినట్లయితే హేరోదు రాజు చిన్నపిల్లల్ని మూడు నెలల లోపు ఉన్న వారిని ఏ విధంగా చంపించి దేశమంతా దుఃఖసాగరానికి గురి చేశాడు. దేవుని ప్రవచన నెరవేర్పుకే ఇది జరిగిందని దేవుని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా ప్రభువుకు శాశ్వత సింహాసనం ఉంటుంది అనే ప్రవచనం దానియేలు ఏడు పదమూడవ వచనంలో చూసినట్లయితే దాని నెరవేర్పు లూకా ఒకటో అధ్యాయం ముప్పై ఒకటి నుండి ముప్పై మూడో వచనం వరకు యేసుకు సింహాసనం ఉందని, ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, ఆయన రాజ్యాన్ని ఏలుతాడని దేవుని వాక్యము సెలవిస్తుంది. యేసు మరి రాజుగా పుట్టి ఉన్నాడు. మరి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా అని మరి ఏ విధంగా జ్ఞానులు తనను వెతికి ఉన్నారు, రాజును అడిగారు. మరి ఆ తూర్పు దేశపు మరి ఆ తార ఏ విధంగా ఏ విధంగా ఆకాశపు తార అజ్ఞానులకు దారి చూపిందో దేవుని వాక్యము సెలవిస్తుంది. యేసు అన్యజనులకు తన వైపుకు ఆకర్షిస్తాడనే ప్రవచన నెరవేర్పు ప్రవచనం యెషయా పదకొండు పదిలో వ్రాయబడింది. దాని యొక్క నెరవేర్పు యోహాను సువార్త పన్నెండో అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి వచనంలో యేసు అన్యజనులను తన వైపుకు ఆకర్షిస్తాడని, యేసుక్రీస్తు యొక్క ఆశీర్వాదం అబ్రహాం ద్వారా అన్యజనులు అనుభవిస్తారని గలతీ మూడో అధ్యాయంలో ఏ విధంగా వ్రాయబడిందో అదేవిధంగా చూసినట్లయితే అన్యజనులకి యేసుక్రీస్తు సాధ్యం. అన్యజనులు ఏ విధంగా మొదట తన రాజ్యాన్ని, తన నీతిని మరి స్వతంత్రించుకుంటారో దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక యేసుక్రీస్తు పుట్టుకలోని ప్రవచనాలు ఇంకా ఎన్నో మనకి కనిపిస్తూ ఉంటాయి. యేసుక్రీస్తు ప్రవచన లేఖనాల అనుసారంగానే జన్మించాడని యేసుక్రీస్తు పుట్టుక మరి ఏ విధంగా పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిందో దేవుని వాక్యము సెలవిస్తుంది. అనాది కాలంలోనే ఉన్న దేవుడు ఇప్పుడు మనతో ఉన్న ఆ దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ఎందుకంటే మన దేవుడు సర్వ మానవాళి కొరకు పరిపూర్ణ మానవుడిగా ఈ లోకానికి వచ్చి తన్ను తాను రిక్తినిగా చేసుకుని ప్రవచనాలు నెరవేర్చుటకే తాను ప్రయాసపడినట్లు దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక ఆయన పుట్టుక, ఆయన జననము, ఆయన యొక్క మరణము, పునరుత్థానమన్నీ లేఖనాల అనుసారంగానే జరిగున్నాయి. కనుక అందరూ తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకున్నాం. సకల ఆశీర్వాదముకు కారణభూతుడా గొప్ప దేవానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఏసే లేఖనాలు నెరవేర్చుటకు యేసయ్య అబ్రహాము కుమారుడిగా ఈ లోకంలో జన్మించిన దేవుడు పరిశుద్ధాత్మ తండ్రి యూదా గోత్రంలోనే ఏ విధంగా యేసుక్రీస్తు జన్మిస్తాడని ప్రవచించిన ప్రకారం యూదా గోత్రంలో ఏ విధంగా జన్మించావో తండ్రి నీకు వందనాలు. కన్య మరియ గర్భంలో ఏ విధంగా పరిశుద్ధాత్మ శక్తితో వాక్కుతో జన్మించావో నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాసంలో జన్మించిన వారందరిపై నీ ఆత్మని కుమ్మరించు, నీ శక్తిని కుమ్మరించు, నైనా నీ సన్నిధిని కుమ్మరించు తండ్రి, నీ ఆత్మని కుమ్మరించు. నిన్ను పోలి జీవించుటకు నీ కృప నీ సన్నిధిని కుమ్మరించు నైనా యేసయ్యా నీకు వందనాలు. నీ ఆత్మని కుమ్మరించు, నీ అగ్నిని కుమ్మరించి తండ్రి. ఎంతమంది ఏకీభవిస్తున్నారు వారందరి ఎట్ల నీ కార్యాలు జరిగించి తండ్రి. వాక్యం వింటున్న వారందరూ యేసయ్య లేఖనాలు విశ్వసించుటకు వాగ్దాన్ని పొందుకుని నిబంధనలు స్థిరపరుటకు నీ కృప సహాయము చేయమని.